South star heroine Samantha Ruth Prabhu ప్రొడ్యూసర్గా మారిన సంగతి తెలిసిందే. సొంతగా త్రలాల మూవింగ్ పిక్చర్స్ అనే బ్యానర్ స్థాపించి సినీ నిర్మాణంలో అడుగుపెట్టింది. తన స్వీయ నిర్మాణంలో మా ఇంటి బంగారం అనే టైటిల్తో ఓ చిత్రాన్ని ప్రకటించింది. ఆ తర్వాత ఈ సినిమాకి సంబంధించిన ఎలాంటి అప్డేట్స్ బయటకు రాలేదు. ఇంతలోనే సైలెంట్గా శుభం అనే మరో సినిమా షూటింగ్ పూర్తి చేసి రిలీజ్కు రెడీ చేసింది. సినిమా బండి ఫేమ్ ప్రవీణ్ కండ్రేగుల దర్శకత్వంలో శుభం సినిమా తెరకెక్కుతోంది. వసంత్ మరిగంటి ఈ సినిమాకి కథ అందించారు. ఇటీవలే షూటింగ్ కంప్లీట్ అయినట్లు సమంత ప్రకటించింది. ఇందులో gang leader fame Shriya Kontham, Harshit Malgireddy, Charan Peri, Shalini Kondepudi, Gavireddy Srinivas, Sravani తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్ ఆడియన్స్ను ఆకట్టుకుంటుంది. తాజాగా ఈ మూవీ విడుదల తేదీని ఫిక్స్ చేశారు. శుభం సినిమాని మే 9న థియేటర్లో రిలీజ్ చేయనున్నట్లు సమంత సోషల్ మీడియా వేదికగా అనౌన్స్ చేసింది. అయితే అదే రోజున హరిహర వీరమల్లు చిత్రం షెడ్యూల్ చేయబడింది. పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న హిస్టారికల్ యాక్షన్ మూవీ ఇది. ఏఎం రత్నం నిర్మిస్తున్న ఈ చిత్రానికి ప్రస్తుతం ఏఎం జ్యోతికృష్ణ దర్శకత్వం వహిస్తున్నారు. వచ్చే నెల 9వ తేదీన విడుదల చేయనున్నట్లు ఈ మధ్య ప్రకటించారు. కానీ ఇప్పుడు అదే డేట్కి శామ్ నిర్మించిన సినిమాను రిలీజ్ చేస్తుండడం చర్చనీయాంశంగా మారింది. అయితే హరిహర వీరమల్లు సినిమా మరోసారి వాయిదా పడే అవకాశం ఉందని టాక్ వినిపిస్తుంది. పవన్ కళ్యాణ్ సినిమా పోస్ట్ పోన్ అవుతుందనే విషయం తెలిసే ఇప్పుడు సమంత శుభం సినిమా కోసం డేట్ని లాక్ చేశారని అభిప్రాయం వ్యక్తమవుతున్నాయి. త్వరలోనే మేకర్స్ దీనిపై క్లారిటీ ఇస్తారేమో చూడాలి.